శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గనక మీరంటే గిట్టని మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మార్చ్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి చాలా చురుకుతనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉండటం. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఎటువంటి క్లిష్టమైన పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఎదుటి వారిని జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు, ఆలోచనమైన భావాలను అధికంగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం అధిక శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఇతరులను ఆకట్టుకోవాలనే విధంగా ఆశిస్తారు. ఈ రాశివారు ఎక్కువ అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, అలాగే డబ్బు ఎవరికైనా ఇవ్వవలసి ఉంటే వీరికి బాగా గుర్తుంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగం పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగాలలో తోటి ఉద్యోగస్తుల నుండి అలాగే పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల మీకు ఒక్కోసారి ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు అప్పుడప్పుడు ఒత్తిడికి గురవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు ప్రభుత్వ సంబంధమైన పనులు, మార్కెటింగ్, ట్రావెలింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, graphics designing, interior designing, నగల దుకాణం, సినిమా రంగం, అలాగే రాజకీయ రంగం పైన అధికంగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో ఈ కుంభరాశి వారు రోజు వ్యాయామం, నడక, మెడిటేషన్ వంటివి చేయడం వల్ల వీరికి మంచి ఆరోగ్యం ఉంటుంది. కాకపోతే అరవై ఏళ్ళు పైబడిన తర్వాత యూరినరీ, కిడ్నీ, చర్మం, పక్షవాత, నాడీ మండలికి సంబంధించిన సమస్యలు అధికంగానే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశివారు సమయానికి నిద్ర, మంచి పౌష్టిక ఆహారం తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇక ఈ కుంభరాశి వారిని అందరూ గౌరవించాలని ఈ రాశివారు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ అప్పుడప్పుడు వీరు చిక్కుల్లో పడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులను చేయడం వల్ల వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరైతే మీ సొంత వారి కోసమే పనులు చేయండి. పక్క వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మిక ఖర్చులకు, అంటే అనుకోకుండా వచ్చే ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చేయండి. అయితే ఈ వీడియోను మొదట్లో చెప్పినట్లుగా ఈ యొక్క కుంభరాశి వారి మీద మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు వారు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మాత్రం మీరు ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే వారు మీ ప్రక్కనే తిరుగుతూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ మీద తాంత్రిక పూజలు చేసేది కూడా వారే. కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీకు మంచిది. మిగతా అన్ని విషయాలు కూడా అంతా కూడా మీ జీవితంలో మంచి జరుగుతుంది.
ఇక కుంభరాశి వారికి తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే మీ మీదకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడానికి మీరు చేసుకోవలసిన పరిహారం చూసుకున్నట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శనగలు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీనితో పాటుగా ఐదు మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, అలాగే జన్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.